అందరికీ నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ. మనం ప్రజెంట్ Tirumala updates videos చేస్తున్నాం అన్నమాట. ఒకసారి Tirumala కు సంబంధించిన టోకన్స్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. SSDTokens గురించి ఒకసారి అందరు గట్టిగా లైక్ కొట్టండి. లైక్ కొట్టి Tirumala కు వచ్చి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మనకు Tirumala SSDTokens అప్డేట్స్కి వస్తే మనకి ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ ఎనిమిదో తేదీ. ఈరోజు మనకు ప్రజెంట్ ఈవినింగ్ నాలుగు గంటలకు టోకన్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. కంపల్సరీగా ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలా, మనిషి కూడా కంపల్సరీగా ఉండాలి. మనిషి ఉంటేనే అక్కడ ఆధార్ కార్డు తీసుకెళ్తేనే టోకెన్ ఇస్తారు. ఇది పూర్తిగా ఫ్రీ, గుర్తుపెట్టుకోండి. ట్వెల్వ్ ఇయర్స్ బిలో అంటే పన్నెండు సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకైతే ఏ టికెట్ అవసరం లేదు, డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. అలానే వచ్చేసి నెక్స్ట్ మనకు ఎక్కడెక్కడ ఇస్తారు, ఫస్ట్ రైల్వే స్టేషన్ దిగుతానే ఆపోజిట్లోనే మనకు ఇట్లా ఆపోజిట్లోనే విష్ణు నివాసం అని ఉంటుంది. విష్ణు నివాసంలో కూడా టోకన్స్ ఇస్తారు. అలానే వచ్చేసి బస్ స్టాండ్కు ఆపోజిట్లోనే మనం బస్ స్టాండ్ నుంచి బయటికి వస్తానే ఫ్లైఓవర్ ఉంటుంది. ఫ్లైఓవర్కి ఆపోజిట్లోనే శ్రీనివాస్ కాంప్లెక్స్ అనేది ఉంటుంది. అలానే వచ్చేసి మనం అలిపిరి దగ్గరికి వెళ్తాం. మనం అలిపిరి దగ్గరికి వెళ్ళేటప్పుడు అలిపిరి గరుడ స్టాచ్యూ కంటే ముందే లెఫ్ట్ సైడ్లో బాలాజీ బస్ స్టాండ్ అని ఉంటుంది. ఆ బాలాజీ బస్ స్టాండ్ లోపలికి వెళ్తే దాంట్లో రెండు రకాల టికెట్లు ఇస్తారు. ఒకటి మామూలుగా S S D token, free ticket, free దర్శనం, డైరెక్ట్ బస్కైనా వెళ్ళిపోవచ్చు. మామూలుగా ఈ రెండు చోట్ల ఇస్తాను కదా, అదే టికెట్ ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసి దివ్య దర్శనం, అంటే శ్రీవారి మెట్లకు సంబంధించిన మెట్టు మార్గాన వెళ్ళాలనుకునే వాళ్ళు కంపల్సరీగా వెళ్ళిపోవచ్చు, ఆ టికెట్ తీసుకోవచ్చు. అది సపరేట్గా దాని కింద బోర్డు ఉంటుంది, శ్రీవారి మెట్లకు వెళ్ళే వాళ్ళకు దివ్య దర్శనం టోకెన్ అని గుర్తుపెట్టుకొని అక్కడికి వెళ్ళి తీసుకోండి టోకెన్. ఓకే, నెక్స్ట్ అలానే వచ్చేసి ఆ టికెట్ ఎప్పుడు వస్తుంది, ఏ రోజుకి దర్శనం. ఈరోజు మనం టికెట్ తీసుకుంటే రేపటికి దర్శనం. ఇది కంపల్సరీగా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు టికెట్ తీసుకుంటే రేపు దర్శనం, యాక్చువల్గా రేపు దర్శనం. ఈ నడుచుకుంటూ పోయే వాళ్ళు కూడా సేమ్, నడుచుకుంటూ పోయే వాళ్ళు కూడా సేమ్ రేపే దర్శనం. ఈరోజు టోకెన్ తీసుకొని రేపు మార్నింగ్ నడుచుకుంటూ వెళ్ళాలి. ఓకే, కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.